ఓం నమః శివాయ. కార్తీక పురాణము 18వ అధ్యాయము ప్రారంభం. ఓ మునివర్య, మీ దర్శనం వల్ల నేను ధన్యుడినయ్యాను. నా సంశయాలన్నీ తీరాయి. నాకు జ్ఞానోపదేశం కలిగింది. ఇప్పటి నుంచి నేను మీ శిష్యుడినై ఉంటాను. మీరు నాకు తల్లి, తండ్రి, గురువు, అన్న, దైవము అన్నీ మీరై నన్ను ఉద్ధరించండి అని ఆ చెట్టు నుండి వచ్చిన మానవుడు అంగిరస మహామునితో చెప్పెను. నేను తరతరాలుగా చెట్టు రూపంలో ఉండవలసిందే కదా, అటువంటి నేనెక్కడా? మీ దర్శన భాగ్యం ఎక్కడా? నాకు ఈ సద్గతి ఎక్కడా? పాపాత్ముడమైన నేనెక్కడా? ఈ కార్తీక మాసంలో ఈ విష్ణాలయంలో ఒక దీపస్తంభంగా ఉండి నాకు ముక్తి కలుగుట ఎక్కడా? కాబట్టి ఓ మహర్షి, మానవులు ఎటువంటి సత్కర్మలు చేయవలసిందో నాకు సెలవివ్వండి అని వేడుకున్నాడు. దానికి అంగీరసుడు, నీవడిగిన ప్రశ్నలన్నీ మంచివే, అది అందరికీ ఉపయోగమైనవే. కాబట్టి నేను వివరిస్తాను, శ్రద్ధగా ఆలకింపమని చెప్తారు. ప్రతి మనుషుడు ఈ శరీరమే శాశ్వతమని నమ్మి జ్ఞానశూన్యుడవుతున్నాడు. ఈ భేదము శరీరానికే గాని ఆత్మకు లేదు. అటువంటి ఆత్మజ్ఞానము కలుగుటకే సత్కర్మలు అంటే మంచి పనులు చేయవలెను. ఎటువంటి కర్మలు ఆచరించాలో తెలుసుకుందాం ఇప్పుడు. బ్రాహ్మణుడు అరుణోదయ స్నానం చేయకుండా సత్కర్మలు ఆచరించిన వ్యర్థమవుతాయి. అలాగే కార్తీక మాసమందు సూర్యభగవానుడు తులారాశిలో ప్రవేశిస్తుండగా, వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశిస్తుండగా, మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ప్రవేశించగా, ఈ 3 మాసాలందు తప్పక నదీ స్నానంలో ప్రాతకాల స్నానం చేయవలెను. అలా చేసి స్నానం ఆచరించి దేవతా అర్చన చేస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. సూర్యగ్రహణం, చంద్రగ్రహణం సమయంలో పుణ్యనదుల్లో స్నానం చేసి సంధ్యావందనాలు చేసి నమస్కారం చేసుకోవాలి. అలా ఆచరించిన వారికి కూడా ఆ భగవంతుడి ఆశీస్సు మెండుగా ఉంటుంది. ఇక కార్తీక మాసమందు అరుణోదయానికి పూర్వమే స్నానం చేసి పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకోవాలి. కార్తీక మాసంతో సమానమైన మాసం ఇంకొకటి లేదు. వేదములతో సరితూగు శాస్త్రము లేదు. గంగా నది గోదావరికి సమానమైన నదులు లేవు. బ్రాహ్మణులకి సమానమైన జాతి లేదు. భార్యతో సరితూగు సుఖము లేదు. ధర్మముతో సమానమైన మిత్రుడు లేడు. శ్రీహరితో సమానమైన దేవుడు లేడని తెలుసుకొనవలెను అని అంగీరసుడు చెప్తున్నాడు. అయితే ఆ స్తంభం నుంచి వచ్చిన మనిషి, ఓ మునివర్య, చాతుర్మాసమని చెప్తున్నారు కదా, ఏ కారణం చేత ఎవరు ఎవరికి ఈ వ్రతాన్ని ఆచరించమని చెప్పారో నాకు చెప్పమని అడుగుతున్నారు. దానికి అంగీరసుడు, చాతుర్మాసం అనగా శ్రీ మహావిష్ణువు ఆ మహాలక్ష్మితో ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున పాల సముద్రమున శేషపాన్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి లేస్తారు. ఈ 4 మాసాలకి చాతుర్మాస్యమని పేరు. అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అనియు, కార్తీక శుద్ధ ఏకాదశిని ఉత్థాన ఏకాదశి అని అంటారు. ఈ వ్రతానికి చాతుర్మాస్య వ్రతం అని పేరు. ఈ 4 నెలల్లో కూడా ఆ శ్రీహరి ప్రీతి కొరకు స్నానం, దానం, జపం ఏం చేసినా కూడా మంచిదే. ఆ శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు మెండుగా ఉంటాయి అని తెలియజేస్తున్నారు. తొలుత కృతయుగంలో శ్రీ వైకుంఠమందు గరుడ గంధర్వాది దేవతలచే వేదముల చేత సేవింపబడుచున్న ఆ జగన్నాటక సూత్రధారి అయిన శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సమేతుడై సింహాసనమును కూర్చునుండగా ఆ సమయంలో నారద మహర్షి అక్కడికి వచ్చి పద్మనేత్రుండను, చతుర్బాహుండను, కోటి సూర్య ప్రకాశుండను ఆ శ్రీమన్నారాయణుడికి నమస్కరించి ముకుళిత హస్తాలతో నిలబడి ఉన్నారు. అంతటా ఆ శ్రీహరి నారదుడిని చూసి ఏమీ తెలియని వాడి వలె మందహాసంతో చిరునవ్వు నవ్వుతూ, ఓ నారద, నీవు క్షేమమే కదా? త్రిలోక సంచారివైన నీకు తెలియని విషయాలేమీ లేవు. మనుషులందరూ కూడా వారు సత్కర్మలు చేస్తున్నారు కదా, ఎటువంటి విఘ్నాలు లేవు కదా, మానవులందరూ కూడా మంచి ధర్మాలు ఆచరిస్తున్నారు కదా, ప్రపంచంలో అరిష్టాలేమీ లేవు కదా అని కుశల ప్రశ్నలు నారద మహర్షిని విష్ణుమూర్తి అడుగుతారు. అంతట నారద మహర్షి ఆ శ్రీహరికి ఆ మహాలక్ష్మికి నమస్కరించి, ఓ దేవా, ఈ ప్రపంచంలో నీకు తెలియని విషయములు ఏవైనా ఉన్నాయా? అయినా సరే నా నోటి వెంబడి వినాలని మీరు అనుకుంటున్నారు కాబట్టి నేను చెప్తున్నాను. ప్రపంచంలో కొందరు మనుషులైతే వారు చేయవలసిన కర్మలను చేయడం లేదు. వారికి ఎలా ముక్తి కలుగుతుందో నాకు తెలియట్లేదు. కొందరైతే తినకూడని పదార్థాలన్నీ తింటున్నారు. ఇంకొందరైతే పుణ్యవ్రతములు చేస్తూ అవి పూర్తి కాకముందే మధ్యలో లేచి వెళ్ళిపోతున్నారు. మరికొందరైతే అహంకారంతో తిరుగుతున్నారు. మరికొందరైతే పక్కవారికి సాయం అనేది లేకుండా తిరుగుతున్నారు అని నారద మహర్షి చెప్తున్నారు. అటువంటి వారందరికీ ఎలా పుణ్యం ప్రాప్తిస్తుందో అని ఆ జగన్నాటక సూత్రధారికి చెప్తున్నారు. అంతటా ఆ జగన్నాటక సూత్రధారుడైన శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలతో వేలాది మహర్షులతో ఉన్న భూలోకానికి ఒక ముసలి బ్రాహ్మణుడి రూపంలో వచ్చి ఒంటరిగా తిరుగుతుండేవారు. ఆ దామోదరుడు ఆ అరణ్యంలో మానవుల భక్తి శ్రద్ధల్ని పరీక్షిస్తున్నాడు. పుణ్యక్షేత్రాలు, పుణ్యనదులు, ఆశ్రమాలు తిరుగుతూ ఉన్నారు. అయితే కొంతమంది ఈయన్ని చూసి ఈ ముసలివాడా అని ఎగతాళి చేస్తూ ఉండేవారు. ఇంకా కొంతమంది అయితే ఈ ముసలివానితో మనకేం పని ఉంది అని గర్వంతో ఉండేవారు. మరికొందరైతే కన్నెత్తైనా చూసేవారు కాదు.
అయితే నారాయణుడు వీరందరికీ భక్తి ఎలా కలుగుతుంది, వీళ్ళని ఎలా అయినా సరే ఉద్ధరించాలి అని ఆ ముసలి బ్రాహ్మణుడు రూపం విడిచి శంఖము, చక్రము, గద, పద్మము, కౌస్తుభము, వనమాల ఇవన్నీ కూడా ధరించి నిజరూప దర్శనం లక్ష్మీదేవితో సహా ఇచ్చారు. అయితే భక్తులందరూ కూడా ఆ స్వామిని చూసి నమస్కారం చేసుకున్నారు. అక్కడ నుండి ఆ స్వామి ఆ భక్తులందరితో కూడి నైమిశారణ్యానికి వెళ్ళారు. ఆ నైమిశారణ్యమందున తపస్సు చేసుకున్న మునులందరూ కూడా స్వామివారిని చూసి చేతులు జోడించి నమస్కరించి సచ్చిదానంద స్వరూపుడైన శ్రీమన్నారాయణను దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లారు. ఆదిదేవులైన లక్ష్మీనారాయణులకి ఈ విధంగా స్తోత్రం గావించుచున్నారు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అని స్వామివారిని, లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం అని ఆ అమ్మవారిని ఈ విధంగా స్వామి అమ్మవార్లకి స్తోత్రం గావించి నమస్కరించుకున్నారు. ఇది కార్తీక పురాణము 18వ అధ్యాయము సమాప్తం. జై శ్రీమన్నారాయణ.